అందరికీ జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మిత్రులారా, మహోన్నత భారత రాజ్యాంగంపై తెలుగు ప్రజలందరికీ అవగాహన కల్పించాలన్న ఒక గొప్ప లక్ష్యంతో భారత రాజ్యాంగంలోని ఒక్కొక్క ఆర్టికల్ పైన ఒక్కొక్క వీడియోని చేసుకుంటూ ముందుకు రావడం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పుడు దాకా పదిహేడు ఆర్టికల్స్ పైన ఇరవై ఒక్క వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిదో ఆర్టికల్ పైన ఇరవై రెండో ఎపిసోడ్ని చేయడం జరుగుతుంది. ఆర్టికల్ పద్దెనిమిది ఏం చెప్తుందంటే బిరుదులను నిషేధించడం. యాక్చువల్గా ప్రాథమిక హక్కులు అనే అంశంలోంచి అనే భాగంలోంచి వస్తున్నాయి. దీంట్లో ఆర్టికల్ పద్దెనిమిదిని బిరుదులను నిషేధించడం అనే అంశం మీద చెప్పడం జరిగింది. బిరుదులు అంటే ఏంటి? సర్దార్ కానీ సర్ అని కానీ ఇంతకుముందు బ్రిటిష్ గవర్నమెంట్ భారతదేశంలో ఉన్న కొంతమంది ప్రముఖులకి బిరుదులు ఇవ్వడం జరిగింది. దివాన్ బహదూర్ అని కానీ ఇలాంటి బిరుదులు అనేవి ఇచ్చేవారు. ఈ బిరుదులు అన్నింటినీ కూడా నిషేధించడం జరిగింది అన్న అంశం మీద ఈ ఆర్టికల్ అనేది ఉంది. ఈ పద్దెనిమిదిలో మొత్తం నాలుగు క్లాజెస్ కింద వస్తుంది. ఆర్టికల్ పద్దెనిమిది బిరుదుల నిషేధం అనేది మొత్తం నాలుగు క్లాజెస్ కింద ఉంది. దాంట్లో పద్దెనిమిది ఒకటి ఏం చెప్తుందంటే భారతదేశంలో మిలిటరీ కానీ మిలిటరీ అకాడమిక్ వాళ్ళు కానీ ఇచ్చే బిరుదులను తప్ప, అంటే పరమవీర చక్ర, వీరచక్ర లాంటి బిరుదులు ఉన్నాయి తప్ప, ఇలాంటి బిరుదులను తప్ప ఎక్కడా కూడా ఏ పౌరుడికి భారతదేశ ప్రభుత్వం ఎలాంటి బిరుదులతోనూ సన్మానించరాదు అనేది ఎయిటీన్ వన్. ఇక ఎయిటీన్ టూ ఎయిటీన్ టూలోకి వెళ్ళడానికి ముందు ఎయిటీన్ వన్ మరి భారతరత్న అన్న బిరుదు ఉంది, పద్మభూషణ్, పద్మవిభూషణ్, పద్మశ్రీ లాంటి బిరుదులు ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏంటంటే అవి గౌరవ పురస్కారాలే తప్ప బిరుదులు కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఎయిటీన్ టూ అనేది ఏం చెప్తుందంటే భారత పౌరుడు విదేశాల నుంచి వచ్చే ఏ బిరుదుని కూడా స్వీకరించడానికి వీలు లేదు. ఇది ఆర్టికల్ ఎయిటీన్ టూ చెప్తుంది. ఇప్పుడు కొన్ని విదేశాల్లో ఉన్న యూనివర్సిటీలు డాక్టరేట్ బిరుదు గౌరవాలు ఇస్తున్నాయి, మరి అవి స్వీకరించవచ్చా అంటే అవి కూడా గౌరవ పురస్కారాల కింద తప్ప బిరుదుల కింద కాదు, కాబట్టి వాటిని స్వీకరించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎయిటీన్ త్రీ అని చెప్తుందంటే ఒకవేళ ఎవరైనా భారతదేశ పౌరుడు కాకపోయినప్పటికీ అతను భారతదేశ ప్రభుత్వంలో ఏదైనా హోదాను కలిగి ఉన్నట్లయితే వాళ్ళు విదేశాల నుంచి ఏదైనా బిరుదులను తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి తెలియజేసిన తర్వాత మాత్రమే తీసుకోవాలి అనేది ఎయిటీన్ త్రీ చెప్తుంది. ఇక ఎయిటీన్ ఫోర్ ఏం చెప్తుందంటే ఏదైనా దేశం నుంచి ఏదైనా బిరుదును ఎవరైనా స్వీకరించాలనుకున్నట్లయితే లేదా ఏదైనా ద్రవ్య ప్రతిని అంటే కొంత డబ్బును కానీ ఏదైనా స్వీకరించాలనుకున్నప్పుడు, ఏదైనా మిగతా దేశ వాళ్ళ డబ్బులు ఇస్తున్నారు, ఇదిగో ఎంత అమౌంట్ ఇస్తున్నారు ఈ దేశంలో గౌరవపూర్వకమైన డబ్బును ఇవ్వడం లాంటిది ఏమైనా స్వీకరించాలనుకుంటే ఖచ్చితంగా మన దేశ రాష్ట్రపతికి ఈ విషయాన్ని తెలియజేసి వారి అంగీకారంతో మాత్రమే తీసుకోవాలి తప్ప వారి అనంగీకారంతో తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఆర్టికల్ ఎయిటీన్ అనేది చెప్తుంది. ఎయిటీన్లో ఈ నాలుగు క్లాజెస్ అనేవి దీన్ని బట్టి ఉన్నాయి. అయితే ఇది కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో మనం కనుక దీంట్లో ఎలాంటి చర్చ జరిగింది అని పరిశీలించాలనుకుంటే ఇది పద్దెనిమిది కింద అయితే మనకు కనబడదు. కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో చూడాలనుకున్నప్పుడు మనం ఎలా చూడాలంటే ఆర్టికల్ ట్వెల్వ్గా చూడాలి. ఆర్టికల్ ట్వెల్వ్లో చూసినట్లయితే ఈ ఆర్టికల్ ఎయిటీన్ అనే దానికి సంబంధించిన చర్చ కనబడుతుంది. ఈ ఆర్టికల్ ట్వెల్వ్ అంటే కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో మనం చూసినప్పుడు చర్చ ఎప్పుడు జరిగిందంటే నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఒకరోజు, అదేవిధంగా డిసెంబర్ పది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఒకరోజు, ఇలా రెండు రోజులు ఈ అంశం మీద చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో ఈ రెండు రోజులు చాలా గట్టిగా జరిగినప్పటికీ దాంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలనే చెప్తాను. దీంట్లో నజీరుద్దీన్ అహ్మద్ గారు అనే ఒక ఆయన ఈ కాన్స్టిట్యూషనల్ మెంబర్, దీనికి సంబంధించి రాజ్యాంగ సభలో ఒక సభ్యుడు ఈ అంశం మీద చర్చించే క్రమంలో ఒక ప్రశ్న లేవనెత్తారు. ఏమనంటే, ఒకవేళ మనం తీసుకున్న ఈ రాజ్యాంగాన్ని కాదని ఎవరైనా ఒక బిరుదును తీసుకున్నట్లయితే విదేశాల నుంచి వారికి ఎలాంటి శిక్షలు పడాలి, పడవలసి ఉంటుంది చెప్పండి అని చెప్పి నజీరుద్దీన్ అహ్మద్ గారు అని ఆయన తెలియజేస్తారు. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధానంగా ఏం చెప్తారంటే, ఆ బిరుదుని ఈ దేశం అంగీకరించదు అని చెప్తారు. అప్పుడు మళ్ళీ హెచ్వి కామత్ అనే ఒక మరొక రాజ్యాంగ సభ సభ్యుడు పైకి లేచి ఏం చెప్తారంటే, అలా అంటే కుదరదు కదా, ఏదో ఒక శిక్షలు అనేవి చెప్పాలి కదా, ఆ శిక్షలు ఏంటో కూడా ఈ రాజ్యాంగ చర్చలోనే దీంట్లోనే ఈ ఆర్టికల్లోనే చూపించాలని అడుగుతారు. అప్పుడు దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంక ఇలా దీని మీద చర్చలు కంటిన్యూగా నడుస్తున్న క్రమంలో దీన్ని కంక్లూడ్ చేయాలనే ఉద్దేశంతో ఏం చెప్తారంటే, భారతదేశ పౌరుడుగా పౌరసత్వాన్ని అనుభవించే వ్యక్తి ఎవరైనా సరే భారతదేశ రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగ నిబంధనలను గౌరవించాల్సిన అవసరం ఉంది. అలా గౌరవించినట్లయితే ఆయన ఆ పౌరసత్వానికి అర్హుడు కాదనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి ఈ శిక్షలకు సంబంధించిన అంశం, ఎలాంటి పెనాల్టీస్ వేయాలన్న అంశం అనేది ఈ దేశానికి సంబంధించిన పార్లమెంటు నిర్ణయిస్తుంది. కాబట్టి ఆ శిక్షలని పెనాల్టీలకు సంబంధించిన పార్లమెంటు మీద వదిలేసి ఈ అంశాన్ని ఆమోదించడానికి అంగీకారమా కాదా అని అడిగి దాన్ని మొత్తానికి ఆర్టికల్ పద్దెనిమిదిని అంగీకరింపజేయడం జరిగింది. ఇది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్దెనిమిదికి సంబంధించిన విశేషాలు. ఇదే విధంగా అన్ని ఆర్టికల్స్ పైన కూడా వీడియోలు చేయడం జరుగుతుంది. మహోన్నత భారత రాజ్యాంగంపై తెలుగు ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ మా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరంతా కూడా ఈ విషయాల్ని మిగిలిన వారందరికీ కూడా తెలియజేయడానికి, ఈ వీడియోని మిగతా వాళ్ళందరికీ కూడా చేరవేయడానికి ప్రయత్నిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. జై భీమ్, జై భారత్.